పలాస మండలానికి చెందిన దివ్యాంగుడు దున్న బాలకృష్ణ తనపై సోషల్ మీడియాలో తప్పుడు పోస్టులు పెడుతూ వేధింపులకు గురి చేస్తున్నాడని ఎమ్మెల్యే శిరీష అన్నారు. పలాసలో ఆదివారం మీడియాతో మాట్లాడారు. ఇలా సోషల్ మీడియాలో ఇలా వేధిస్తున్న వారిపై చర్యలు తీసుకోవాలని హోంమంత్రి అనితను కోరిన ఎమ్మెల్యే.
అందరికీ నమస్కారం. ఈ ఫోటోలోని జగన్మోహన్ రెడ్డి గారితో ఉన్న ఈ వ్యక్తి పేరు దున్న బాలకృష్ణ. మా పలాస నియోజకవర్గంలో పలాస మండలంలో ఉన్న సున్నాదేవి గ్రామానికి చెందిన ఒక వికలాంగుడు. మన ప్రభుత్వం ఇస్తున్న చంద్రబాబు నాయుడు గారు 4,000 నుంచి 6,000కి పెంచి ఇస్తున్న వికలాంగం పెన్షన్ తీసుకుంటున్న వ్యక్తి. ఈరోజు ప్రత్యేకంగా ఈ వ్యక్తి గురించి మాట్లాడడానికి మీ ముందుకు ఎందుకు వచ్చానంటే, ఇతనికి శారీరక వైకల్యమే కాదు, చాలా పెద్ద మానసిక వైకల్యం కూడా ఉంది. అప్పలరాజు గారి చేత పెంచి పోషించబడుతున్న ఒక వైసీపీ సోషల్ మీడియా జంతువు ఈ వ్యక్తి. గతంలోని వైసీపీ అధికారంలో రాగానే తెలుగుదేశం వాళ్ళందరి తాలూకా పెన్షన్లు తీసివేసినప్పటికీ ఈరోజు అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి పెన్షన్ ఇవ్వాలని ఒక మంచి ఉద్దేశంతో ఈ వ్యక్తి గురించి చాలా రకాల కంప్లైంట్ వచ్చినా ఒక వికలాంగుడు పెన్షన్ తీసివ్వడం వల్ల మంచిది కాదు అని ఆ పెన్షన్ తీయకుండా మేము కంటిన్యూ చేస్తున్నాం. ఎంత సిగ్గులేని వ్యక్తి అంటే ఈరోజు ఇతని తండ్రికి, ఇతని తల్లికి స్పౌస్ పెన్షన్ వచ్చింది. ఇతని తమ్ముడు ఆర్మీలో ఒక పెద్ద ఉద్యోగంలో ఉన్నాడు. అయినప్పటికీ రెవెన్యూ కార్డులని, రేషన్ కార్డులని మేనేజ్ చేసి ఇతని తల్లికి స్పౌస్ పెన్షన్ పెట్టారు. ఆ విషయం కూడా మా టీడీపీ సోదరులు నా దృష్టికి తీసుకొచ్చారు. అమ్మా, ఈమె కొడుకు ఆర్మీలో ఉద్యోగం చేస్తున్నాడు, ఆల్రెడీ ఇతనికి పెన్షన్ వస్తుంది, ఈమెకి మళ్ళీ ఎలా పెన్షన్ ఇస్తారని. ఒక విడో పెన్షన్ ని తీయాల్సిన అవసరం మనకి లేదు, గవర్నమెంట్ ఇస్తుంది, ఇవ్వనివ్వండి అని చెప్పాం. అయినా ఎంత సిగ్గులేని వెధవ అంటే ప్రతిరోజు తెలుగుదేశం పార్టీ ఇస్తున్న పెన్షన్ తీసుకుంటూ వీడి పని తెలుగుదేశం ప్రభుత్వాన్ని, కూటమి ప్రభుత్వాన్ని, చంద్రబాబు నాయుడు గారిని, నన్ను, అచ్చెన్నాయుడు గారిని, అందరు తెలుగుదేశం నాయకుల్ని పోస్టుల ద్వారా అత్యంత నీచాతి నీచంగా విమర్శిస్తూ ఉంటాడు. ఇలాంటి వాళ్ళని వెతికి మరి మా పలాస పెద్ద పశువు అప్పలరాజు గారు ఉన్నారు కదా, ఆయన ఇంకో పెద్ద సైకో పర్వర్ట్. ఇలాంటి వాళ్ళని వెతికి వీళ్ళని ట్రైనింగ్ ఇచ్చి వీళ్ళ చేత సోషల్ మీడియాలో పోస్టులు పెట్టిస్తుంటాడు. ఎందుకంటే రేపు ఉదయం మేము ఏమన్నా కంప్లైంట్ ఇవ్వదలుచుకుంటే, ఇవ్వాలన్నా, ఏమన్నా చర్యలు తీసుకోవాలన్నా మీడియాలో ఆయనకి తగ్గట్టు రాతలు రాసే సాక్షి మీడియాలో అయ్యో వికలాంగుల మీద తెలుగుదేశం నాయకుల దాడి, గౌతు శిరీష దాడి అని కల్లిబొల్లి ఏడుపులు ఏడవడానికి అప్పలరాజు ఎన్నుకున్న కొన్ని ప్రత్యేకతలుకున్న మనుషులు వీళ్ళందరూ. చాలా మంది ఉన్నారు మా పలాసలో.
ఈ ఫోటో చూడండి ఒకసారి. ఒక పక్క నా ఫోటో, ఒక పక్క సైకో అని ఒక ఫోటో. నిన్న సాక్షి ఛానల్లో పూర్తి అసత్యాలు, ఒక్కటి కూడా నిజం లేకుండా అసత్యాలు నా కుటుంబం మీద అప్పలరాజు గారు రాయించినందుకు ఒక శాసనసభ్యురాలిగా ఖండనివ్వాల్సిన అవసరం నాకుందని నిన్న నేను మధ్యాహ్నం 11కో 12 గంటలకో ఇచ్చిన ఖండన ఇచ్చిన పేపర్ని పెట్టుకొని నా గురించి ఈ వ్యక్తి నిన్న పెట్టిన పోస్ట్ ఇది. ఎంత సిగ్గులేని జన్మలంటే, ఒక పక్క ప్రభుత్వాన్ని మోసం చేసి ఇంట్లో ఆర్మీ ఉద్యోగం ఉండి తల్లికి స్పౌస్ పెన్షన్ తీసుకోవాలి, ఇంకో పక్క తెలుగుదేశాన్ని చంద్రబాబు నాయుడు గారిని లోకల్ నాయకుల్ని తిట్టాలి. రాష్ట్రంలో ప్రజలకి, పలాసల ప్రజలకి ఒక్కటే చెప్తున్నామండి, గతంలోని అధికారంలో లేనప్పుడు మేము టార్గెట్ అవుతున్నాం, ఇప్పుడు మేము అధికారంలో టార్గెట్ అవుతున్నాం. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు నేర్పించిన విలువలు ఉన్నాయి కాబట్టి. నిమిషం పట్టదు అప్పలరాజు మీద, ఆయన ఇంట్లో ఉన్న ఆడవాళ్ళ మీద మేము కూడా పోస్టులు పెట్టించడానికి. కానీ మాకు కొన్ని విలువలు తెలుగుదేశం పార్టీ నేర్పించింది. ఇలాంటి వాళ్ళని ఏం చేయాలో మీకే అడుగుతున్నాను. వికలాంగుడు అని చెప్పి వదిలేయాలా? తెలుగుదేశం పార్టీ నుంచి, కూటమి ప్రభుత్వం నుండి ఈరోజు మనం జాలితో ఇచ్చే పెన్షన్ తీసుకుంటూ పార్టీనే విమర్శించిన వాళ్ళ మీద ఎలాంటి కేసులు పెట్టాలో మీరే చెప్పండి ఒకసారి. ఈ సందర్భంగా సోదరి ఈరోజు పవర్ఫుల్ హోమ్ మినిస్టర్ గా పేరు తెచ్చుకున్న అనితా గారికి కూడా ఒక విన్నపం. మేడం, మీరు కూడా గతంలో ఇంతకన్నా భయంకరమైన ట్రోల్స్ కి ఇబ్బంది పడ్డారు. ఈరోజు చట్టాలు చేసే ఒక బాధ్యతాయుతమైన పొజిషన్ లో ఉన్నారు. ఇంకా ఎన్ని రోజులు, ఎన్ని సంవత్సరాలు ఆంధ్ర రాష్ట్రంలో మహిళలకి ఇలాంటి బాధ నాకు అర్థం కావట్లేదు. ఎక్కడా లేని విధంగా దయచేసి వీటికి ఒక చెక్ మనమన్నా పెడదాం. ఆంధ్ర రాష్ట్రం నుంచి ఇలా సోషల్ మీడియాకి ఒక అదుపులో పెడదాం, మనమన్నా డెసిషన్ తీసుకుందాం. ఎందుకని అంటున్నానంటే రాష్ట్రంలోని, ప్రపంచంలోని ఎక్కడ దేశంలో లేని విధంగా ఇళ్లల్లో ఉండే ఆడవాళ్ళని రాజకీయాల్లో లాగి కుటుంబ సభ్యుల్ని బయటకు తీసుకొచ్చి తల్లి లేదు, కూతురు లేదు, చెల్లి లేదు, భార్య లేదు, ప్రతి ఒక్కరిని నీచాతి నీచంగా మాట్లాడే ఈ సంస్కృతి 2019కి ముందు వైసీపీ పార్టీ తీసుకొని వచ్చింది. 5 సంవత్సరాల్లో రాష్ట్ర ప్రజలకి, పలాస ప్రజలకు కూడా అడుగుతున్నాను, 5 సంవత్సరాలు ఒక్క అవకాశం ఇచ్చినందుకు ఒక రాష్ట్ర రాజకీయ చరిత్రనే మార్చేసి ఇలాంటి నీచాతి నీచమైన రాజకీయాలను తీసుకొని వచ్చారు. ఈరోజు ఒక ఎమ్మెల్యేగా, శాసనసభ్యురాలుగా, చట్టాలను శాసించే మహిళగా ఈరోజు ఉన్నాను. నిమిషం పట్టదు వీళ్ళని. గతంలో అప్పలరాజు గారు చేసినట్టు ఒక లక్కోజు వినోద్ గాని ఇతర తెలుగుదేశం సోషల్ మీడియా కార్యకర్తల్ని కనీసం పోలీసుల చేత కంప్లైంట్ కూడా ఇవ్వకుండా అర్ధరాత్రి పోలీస్ స్టేషన్ తీసుకొచ్చి కొట్టి పడేసి పాతపట్నం జైల్లో పెట్టినవి ఇంకా పలాస ప్రజలకు గుర్తుండే ఉంటాయి. నిమిషం పట్టదు ఈరోజు అప్పలరాజునైనా ఆ పని చేయించడానికి. కానీ కొన్ని విలువలతో పెరిగాము, కుటుంబంలో విలువల్ని పాటించే తెలుగుదేశం పార్టీలో ఉన్నాం.
అరే శ్రీకాకుళం జిల్లాలో విలువలతో కూడిన రాజకీయాలండి శ్రీకాకుళం పెట్టింది పేరు, ఏ రాజకీయ పార్టీలైనా కానీ. ఇదే పలాసలో గౌతు లచ్చన్న గారు, మజ్జి తులసీదాస్ గారు, గౌతు శివాజీ గారు, మజ్జి నారాయణరావు గారు.